ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జైశ్రీరామని కామెంట్ చేయండి. మీ జీవితంలో ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు కలగాలంటే మంగళవారం ఉప్పుతో ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో కళ్ళు ఉప్పుకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. మంగళవారం రోజు కల్లుప్పుకు సంబంధించిన పరిహారాలు చేస్తే మీ జీవితంలో ఊహించని విధంగా మంచి అద్భుతాలు జరుగుతాయి. మంగళవారం రోజు ఏం చేయాలి అంటే ఒక గాజు బౌల్లో కళ్ళుప్పును పొయ్యండి. తర్వాత 7 లవంగాలు తీసుకో లేదా 11 లవంగాలు తీసుకో. 7 లవంగాలు లేదా 11 లవంగాలు ఈ గాజు బౌల్లో ఉన్న కల్లుప్పులో వేసి ఆ గాజు బౌల్ చేత్తో పట్టుకొని ఇల్లంతా తిరగండి. అన్ని గదులు జరగండి. ఆ తర్వాత ఎవరికీ కనిపించని చోట ఈ గాజు బౌల్ పెట్టండి. త్వరలోనే మీరు ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు ఖచ్చితంగా కనిపిస్తే మంగళవారం ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పులో లవంగాలు కలిపి ఇల్లంతా తిరిగి ఎవరూ చూడని చోట దాని దాచి పెట్టాలి. చాలా అద్భుతమైన పరిహారం. అలాగే ఇంకొక పరిహారం కూడా మంగళవారం చేసుకోవచ్చు. అదేంటంటే గాజుబోవుల్లో ఉప్పు తీసుకుని ఆ ఉప్పులో ఒక పట్టిక ముక్క వేయండి. పటిక అంటే ఆలం అని అంటారు. దాన్ని దిష్టి పోవడానికి ఇంటి ముందు కడతారు. దాన్ని పటిక అంటారు. పటిక బెల్లం వేరు తీయగా ఉంటుంది. పటిక అంటే ఇంటి ముందు దిష్టి పోవటానికి కట్టేది. గాజు బౌల్లో కల్లుప్పు తీసుకొని దానిలో ఒక పటిక ముక్క వేసి మీ ఇంట్లో బీరువా ఉంటుంది కదా, బీరువా కింద భాగంలో దాన్ని ఉంచండి. 6 నెలల వరకు దాన్ని అలాగే ఉంచండి. 6 నెలల తర్వాత గాజు బౌల్లో ఉన్న ఉప్పు అపటిక ముక్క ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేసి మళ్లీ ఈ పరిహారం చేయండి. సహజంగా బీరువా అనేది ఇంట్లో నైరుతిలో ఉంటుంది. ఇంట్లో నైరుతిలో బీరువా కింద మంగళవారం గాజు బౌల్లో కల్లుప్పు పోసి పటిక ముక్క ఉంచి ఆ బీరువా కింద ఉంచండి. తొందరలోనే మీరు ఊహించిన విధంగా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే దీంతోపాటుగా ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోవాలంటే మంగళవారం కళ్ళు ఉప్పుకు సంబంధించిన ఒక అద్భుతమైన పరిహారం చేయాలి. ఆ పరిహారం ఏమిటంటే మంగళవారం రోజు మీరేం చేస్తారంటే మీ ఇంట్లో హాలు ఉంటుంది కదా, ఆ హాల్లో ఈశాన్యం, ఆగ్నేయము, వాయువ్యము, నైరుతి ఈ 4 దిక్కులో కూడా 4 వైట్ పేపర్స్ ఉంచండి. ఆ వైట్ పేపర్స్ మీద తమలపాకులు ఉంచండి. ఆ తమలపాకులు మీద కాస్త కళ్ళు ఉప్పును పొయ్యండి. పోసిన తర్వాత డోర్స్, విండోస్ అన్ని క్లోజ్ చేయండి. 1 అవర్ వరకు డోర్లు కానీ విండోస్ కానీ తెరవద్దు. మీ హాల్లో మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఈశాన్యం, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి ఈ 4 మూలల్లో కాగితం మీద తమలపాకు నుంచి తమలపాకులు మీద కల్లుప్పు ఉంచాం కదా, ఆ కళ్ళు ఉప్పు లాక్కుంటుంది. 4 మూలల నుంచి నెగిటివ్ ఎనర్జీ కల్లుప్పు మొత్తం లాక్కుంటుంది. గంట తర్వాత డోర్ ఓపెన్ చేయండి, విండోస్ ఓపెన్ చేయండి. కవర్ తీసుకొని ఆ కవర్లో 4 మూలల్లో ఉన్న వైట్ పేపర్స్ దాని మీద ఉన్న తమలపాకులు కల్లుప్పు మొత్తం వేసి బయటకు వెళ్లి డస్ట్ బిన్లో పడేసి కాళ్లు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. మంగళవారం రోజు ఈ ప్రత్యేకమైన పరిహారం చేస్తే ఇంట్లో అన్ని దిక్కుల్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ కల్లుప్పు లాక్కుంటుంది. మీరు ఏ పని చేసినా సరే ఆ పని అద్భుతంగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైనా సరే ఉప్పు కొనాలి అనుకుంటే సాయంకాలం పూట చీకటి పడ్డాక ఉప్పు కొనకూడదు. ఈ విషయానికి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అలాగే శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో ఉప్పు కొనండి. విపరీతంగా ధన లాభం కలుగుతుంది. అలాగే మొండి బాకీలు వసూలు కావాలి, చాలా కాలంగా డబ్బులు విసిగిస్తున్నారు. అలాంటప్పుడు శనివారం రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉంటే ఒక 16 కేజీల ఉప్పు ఇలా 20 కేజీల ఉప్పు ఆ అన్నదాన నిమిత్తమై మీరు ఇవ్వండి. నీ చేతితో 16 కేజీల ఉప్పు లేదా 20 కేజీల ఉప్పు అన్నదాన నిమిత్తమై ఇస్తున్నానని చెప్పి ఇవ్వండి. మీకు మొండు బాకీలు ఇవ్వాల్సిన వాళ్లు తొందరగానే వచ్చి ఇచ్చి మరీ వెళ్తారు. అంతటి శక్తి ఈ కల్లుప్పుకి ఉంది. అన్నిటికంటే గొప్ప పరిహారాలు మంగళవారం పరిహారాలు. ఉప్పు లవంగాలకు సంబంధించిన పరిహారం, ఉప్పు పటిక ముక్కకి సంబంధించిన పరిహారం మంగళవారం రోజు చేయండి. ఊహించని విధంగా అద్భుతమైన ఫలితాలు సిద్ధింప చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి జై శ్రీరామ్ కామెంట్ చేయండి.